ఓకే, స్పిన్ చేయరా పట్టు, చూద్దాం ఏమొస్తుందో. స్ప్రే.
షట్.
ఫస్ట్ స్ప్రే తీ, స్పెట్స్ తినను, స్టైల్ కావాలా నీకు? వేణం పోరా, నీకు వేణం స్టైల్ ఇచ్చా. తిప్పు నువ్వే. ఏది ఇది ఏమొస్తుందో చూద్దాం. మనీ. అరే లైన్ లైన్, నీకు లైనే వస్తుంది ఎందుకు మరి? తిప్పు. Money, burger, biryani, samosa, punishments కూడా ఉన్నాయి. ఓ మనీ పోయింది.
అక్కకు మళ్ళా మరి
1000 రూపీస్.
మనీ.
ఫస్ట్ ఫస్టే మనీ, కంగ్రాచులేషన్స్. అమ్మా మనీ పోయింది ఇక తినేది డ్రింక్ కూడా ఉంది. ఓకే తిప్పమ్మా, ఏమొస్తుంది అనుకుంటాను చెప్పు చెప్పు చెప్పు.
biryani biryani biryani
ఓ burger, బర్గర్ తిను.
burger. బర్ర తిను తిను.
పేపర్ తినేసేవు. ఇప్పుడు నేనా? ఓకే
నీకు బెలూనే రావాలా మామ?
లేదురా రేయ్, పనిష్మెంట్లు ఉన్నాయా?
బెలూన్
రెండు ఉన్నాయి కదా, biryani లేదా ఇది. చూద్దాం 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 చూద్దాం.
బెలూనే మనకి బెలూనే
వావ్, చపాతీ ప్లస్ బోటీ. చెప్పాను కదరా చోటు.
పోయింది. నాకు biryani అయినా రావాలి.
చూద్దాం,
నేను స్ప్రే బాయ్ని, నాకు biryani రావాలి.
మొత్తం చేస్తా. ఇప్పుడు తింటావు, ఏమొస్తుంది చూద్దాం. నీకు మళ్ళీ పనిష్మెంట్ రావాలరా.
biryani.
లైన్.
చాట్.
అమ్మా biryani వస్తే తినేద్దామని. ఏది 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 ఏది? లైన్ లైను. ఇద్దరి biryani పక్కలోనే ఆగింది. ఎంటీ.
ఏ పాయింట్ పాయింట్ దొడా, నాకు biryani రావాలి.
దేవుడా దేవుడా, నాకు biryani రావాలి. biryani biryani
తిప్పు, ఆల్రెడీ బర్గర్ వచ్చింది కదా.
biryani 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 biryani.
లైన్ లైన్. ఎవరు? నేను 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 నేను. అమ్మా ఇప్పుడైతే biryani, కూల్ డ్రింక్ కావాలరా నాకు. ఇటు నీకు?
నాకు biryani కావాలి.
నాకు రెండు కావాలి.
నీకు బెలూన్ రావాలి మామ ఈసారి.
లేదురా లేదురా, కూల్ డ్రింక్ కూల్ డ్రింక్. అరే లైన్.
బెలూన్ అమ్మ, జస్ట్ మిస్. biryani. దా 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 దా.
ఎంటీ. తిప్పు, ఏం కావాలి నీకు చెప్పు.
biryani biryani.
బిర్యానీయా? అరే మళ్ళీ నైనే.
అమ్మా
గుడ్.
ఏంటి?
అక్కడికి biryani.
ఓ స్ప్రే
కొట్టాలే కొట్టాలే, స్ప్రే రావాలి.
రాలే స్ప్రే.
టూ
ఓ
నాకు బర్గర్
సమోసా
సమోసా, సమోసా తినేయి,
సమోసా వచ్చింది.
తిను.
మంచిదే సమోసా. మిర్చి తింటే సమోసా తినమంటే.
నీకే రావాలి బెలూన్.
ఎందుకు నాకెందుకు నీ ఫేస్ చూస్తే బెలూన్ నీకే అనిపిస్తుందిరా, నీ కోతి మొహం చూస్తుంటే.
ఎస్, నీకే మా బెలూన్.
లేదురా లేదురా లేదురా.
సీరియస్, నీకే.
అమ్మా రెండు ఐటెంలు వచ్చాయిరా నాకు, ఒక్కటి కూడా కాదు. ఏ ఏ ఏ అరే
నాకే
ఏ నాకు వచ్చింది, నీకెందుకు ఇస్తా?
నా biryani పాయే biryani.
తిప్పురా, నాకు రెండు ఐటమ్స్ సేవ్ చేసా.
నాకు కూల్ డ్రింక్ అయినా రావే. రా రా రా.
బెలూన్ వస్తుంది, బెలూన్ చూడు
ఏమిటి కూల్ డ్రింకే నేను అంటా, కూల్ డ్రింకే.
ఎంటీ. అమ్మా దూపు అవుతుంది రా, నాకు కూల్ డ్రింక్ కావాలి నాకు. ఎంటీ తినేది నీకు నాకే వచ్చినట్టునే తినేది.
నాకు కూల్ డ్రింక్, కూల్ డ్రింక్ కావాలి నాకు. Cool drink, cool drink, cool drink, cool drink.
పోయింది కూల్ డ్రింక్.
తాగు
తాగు, అవి తీసి తాగు. ఆహా
తాగు కూల్ డ్రింక్.
అరే నాకు వచ్చింది.
తాగు.
నీకు బెలూన్ రావాలి, బెలూన్ రావాలి.
నాకు రాదు రాదు. లైన్
అరే
అమ్మయ్య లైన్ వచ్చింది. నీకే రా బెలూన్, నీ పేరు మీద రాసి పెట్టింది బీటు అని. ఏమిటి పనిష్మెంట్లు ఏమున్నాయి?
బెలూనే, మనకు బెలూనే రావాలి.
లాస్ట్ రెండు ఆగు. వెళ్ళిపో. ఎంటీ
నాది
చూద్దాం. ఎంటీ బెలూన్, ఎంటీ ఎంటీ వెనక ఏమున్నది రా ఈడ ఈ బెలూన్?
బెలూన్ ఉన్నది నీకోసమే, స్ప్రే ఉన్నది.
రేయ్ వద్దురా వద్దురా. అమ్మ లైన్ బెలూన్ నీకే రావారా, ప్లీజ్ రా బెలూన్ తీసుకోరా, అయిపోద్ది గేమ్.
చట్
ఎంటీ వెనక దిబ్బు
అయిపోయింది నా గేమ్, బెలూన్ గేమ్.
అరే నాకు తింటావేందిరా?
కామదీసి నీకు వస్తుందా ఏంటి? స్ప్రే.
మంచిగా నేను కొడతా ఇది, నేను కొడతా.
రెండు పనిష్మెంట్లు ఉన్నాయి, పనిష్మెంట్లు కూడా ఆడుతున్నావు లాస్ట్. బెలూన్
చట్ మామకి బెలూన్ పాయే, బతికిపోయిండు.
నీకు కూడా బెలూన్. అమ్మా రే నువ్వు ఒక లాస్ట్ తిప్పురారా. రే రా స్ప్రే ఎవరికి వస్తుంది చూద్దాం, మన ఇద్దరులే, మన ఇద్దరమే తిప్పురా.
సరే స్ప్రే తూ ఆజా స్ప్రే అట్లుంటది.
నువ్వు రమ్మంటే రాదారా. అమ్మ బతికిపోయినావురా.
దా ఇప్పుడు నువ్వు దొరికినావు బేటే.
రాదు రాదు రాదు. అమ్మయ్యా తిప్పు తిప్పు, మన ఇద్దరే ఇక తిప్పు పనిష్మెంట్. ఇద్దరు ఎవరికి వస్తుందో చూద్దాం. లేదు లేదురా, అలే అరే రాదురా, రాదు రాదు రాదు.
తీసిన క్యాపు పెట్టిన.
ఈ తిప్పు నువ్వు తీసి పెట్టినావు నీకోసమే. ఇప్పుడు చూడు. సరేలే బతికిపోయినావు. అమ్మయ్య తిప్పు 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 తిప్పు, fast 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 తిప్పాలి ఓకేనా? స్ప్రే ఎవరికి వస్తుందో లాస్ట్ స్ప్రే. ఆ స్ప్రే
మంచిగా
చూసావా? చెప్పాను బెలూన్ మిస్ అయ్యావు. స్ప్రే మిస్ కాదురా.
biryani మిస్ అయింది.
వద్దు నాకొద్దు.
కలుమి కలుమి.
మంచిగా మంచిగా.
ఏం చేయి ఏ సరే పద.
ఇట్లా
ఓ ఎవరికి వచ్చింది హైయెస్ట్? నీకేమైనా వచ్చిందా? ఏం రాదు.
అక్కకు మనీ వచ్చింది.
మనీ 1000. నాకైతే food.
మనీ నీకు Biryani.
ఓ నా food అయితే నాకు వచ్చేసింది. ఏయ్! ఏయ్, రేయ్, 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 అరే.